హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మొలకలు మనం ఇంట్లోనే ఏ విధంగా మొలకలు చేసుకోవాలనేది చూపిస్తున్నాను ఈ వీడియోలో. చూడండి, మొలకలు మనకు హెల్త్ పరంగా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. మనము డైలీ మార్నింగ్ మొలకలు అయితే నానబెట్టేసుకొని తినాలి. మనకి హెల్త్ పరంగా చాలా విటమిన్స్ అనేవి వస్తాయి. పిల్లలకు కూడా ఇవే అలవాటు చేయాలి. చూడండి, మొలకలు అయితే ఈ విధంగా ఒకరోజు నైట్ మాత్రం నానబెట్టేశాను. నానబెట్టేసి నెక్స్ట్ డే వీటిని ఒక క్లాత్లో తీసుకొని పెట్టేసేయాలి. పెడితే మనకి మొలకలు అనేవి డైలీ డైలీ ఎలా గ్రోత్ అవుతుందో అనేది చూ చూస్తాను. త్రీ డేస్లో అయితే మొలకలు వచ్చేస్తాయి. నేనైతే దీంట్లో పెసర్లు, శనగలు, తెల్ల శనగలు, ఎర్ర శనగలు, పచ్చి బఠానీ, పల్లీలు, రాజ్మా, సోయలు, ఇంకా మనకి వేరే ఏ సీడ్స్ అయినా వేసుకొని మొలకలు అయితే చేసుకోవచ్చు. నేనైతే ఇవి మాత్రం నానబెట్టేశాను. రాజ్మాకైతే మొలకలు రావు, కానీ నేను దీంట్లో వేసేసాను. చూడండి, ఈ విధంగా అయితే తీసుకున్నాను. నెక్స్ట్ క్లాత్లో అయితే ఏ విధంగా వేసేయాలనేది చూపిస్తాను. ఈ విధంగా అయితే ఒక కర్చీఫ్ కానీ టవల్ కానీ వేరే ఏదైనా ఒక క్లాత్ తీసుకొని ఇలా మొత్తం దాంట్లో వేసేయాలి. చూడండి, వాటర్ అయితే మొత్తము ఈ బోర్లో అయితే పడిపోయింది. చూడండి, వాటర్ అయితే ఒక్కటి కూడా లేకుండా దీంట్లో అయితే మొత్తం వాటర్ అయితే కిందికి వచ్చేసాయి. క్లాత్లో మొత్తం ఈ విధంగా అయితే పెట్టేసుకొని దాన్ని టైట్గా అయితే కట్టేసి బయట వెదర్లోనే ఉంచాలి. మన కిచెన్లో కానీ ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్ అయితే వాడకూడదండి. ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకో మొలకలు అనేవి రావు. బయట వెదర్లోనే ఇవి మొలకలు అనేవి చాలా బాగా వస్తాయి. చూడండి, ఈ విధంగా అయితే ఒక క్లాత్లో అయితే మొలకలు మొత్తం వేసేసి కట్టేశాను. ఇవి ఎలా మొలకలు వస్తాయనేది చూపిస్తాను. చూడండి, మొలకలు వచ్చిన తర్వాత ఎలా వచ్చాయనేది చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ డే మొలకలు ఏ విధంగా వచ్చిందనేది ఓపెన్ చేసి చూద్దాం. ఫస్ట్ డే అయితే ఈ విధంగా మొలకలు అయితే వచ్చేసాయి. త్రీ డేస్లో కంప్లీట్గా మొలకలు అనేవి వస్తాయి. మనం ఇప్పుడైతే దీంట్లో వాటర్ అయితే వేసుకొని మళ్ళీ ఈ టైట్గా కట్టేసి పెట్టేసేద్దాం.
చూడండి, వాటర్ అనేవి కిందికి మొత్తం సపరేట్ అయితే అయిపోయాయి క్లాత్ నుండి. మళ్ళీ టైట్గా కట్టేసి అలాగే పెట్టేసేద్దాం. చూడండి, ఈ విధంగా అయితే టైట్గా అయితే కట్టేసి ఇలాగే పెట్టేశాను. నెక్స్ట్ డే చూద్దాం. ఫ్రెండ్స్, సెకండ్ డే మొలకలు ఏ విధంగా వచ్చాయనేది ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, కంప్లీట్గా మొలకలు అయితే వచ్చేసాయి. ఇంతకన్నా ఎక్కువ మొలక రావాలంటే త్రీ డేస్ అయితే ఉంచుకోండి. ఇప్పుడు ఇవి సరిపోతుంది. నేనైతే టూ డేస్కే మొలకలు అనేది చేసేసుకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చాయో మొలకలు. మీరు కూడా ఈ విధంగా చేసుకోవాలి అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు రాబోతున్నాను. Thank you.